మనకు పరిపూర్ణంగా ఉండాలి. ఇవి మూడు మనకు ఉండాలండి. అదే విషయం చెబుతున్నాడు ఇక్కడ. ఇది మనకు ఉండాలి అన్న విషయం ఈ సందర్భాన్ని బట్టి మనం తెలుసుకోవాలి. ఏమయ్యా ఆంజనేయ, ఋషుల అనుగ్రహంతో, మీ కపికులంలో పుట్టినటువంటి పెద్దల యొక్క అనుగ్రహంతో, మీ గురువుల యొక్క అనుగ్రహంతో ప్లవస్వత్వం మహార్ణవం, ఈ మహాసముద్రాన్ని దాటవయ్యా అన్నాడండి. అనంగానే ఆయన ఆ సమ పర్వతం మీద నిలబడి ఉన్నాడు హనుమంతుల వారు. ఇంకా పెంచాడండి. వీళ్ళకి అర్థం కావడల్లా. హనుమంతుల వారి యొక్క శిరస్సు ఎక్కడుంది అంటే ఏక అర్థం అర్థం కాకుండా ఉందండి. మళ్ళ ఎత్తున ఎదిగిపోయాడు ఆయన. ఎలా ఉంది అంటే ఒక మహేంద్రగిరి పర్వతం, కొండ కాదండి, పర్వతం మీద ఇంకో మహేంద్రగిరి పర్వతం మొలిచిందా అన్నట్లుగా ఉన్నాడు హనుమ. పోను అయిన వాడు నిశ్శబ్దంగా ఉన్నాడు. నిశ్శబ్దంగా ఉంటే పెరగడం దేనికండి? ఏం చేయ చేస్తున్నాడంటే ఇక రెండు అరికాళ్లతో ఆ పర్వతాన్ని నొక్కుతున్నట్టండి, నొక్కుతున్నాడు. చరణాభ్యాంచ పర్వతం, పాదములతో నొక్కుతున్నాడండి అరికాళ్ళు. పాదాభ్యాం పీడితస్తేన మహాశైలో మహాత్మనక రాజసింహాభిగతో మహన్మత్త ఇవ ద్విపక. కాళిదాసుకి ఉపమాలంకారంలో ఉపమా కాళిదాసస్య అని వచ్చింది, కానీ వాల్మీకి దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన కూడా పక్కన ఉండాల్సిందే, తప్పదు. కవి కులంలో ఆయన గొప్పవాడు కావచ్చేమో కానీ వాల్మీకి వ్యాసుల తర్వాతే ఎవరైనా. అందులో ఎంత చక్కగా ఎక్కడ ఏ ఉపమానం వాడాలో వాల్మీకి మహర్షి చాలా అద్భుతంగా వాడతాడండి. సింహము చేత కొట్టబడినటువంటి ఒక మదగజము ఎలా తల్లడిల్లిపోతుందో, హనుమంతుని యొక్క అరికాళ్లతో మట్టగించబడుతున్నటువంటి ఆ మహేంద్రగిరి పర్వతం అలాగా తల్లడిల్లిపోయిందండి. అంతేకాదు, ఆ మహేంద్రగిరి పర్వతం మీద అనేకమైనటువంటి వృక్షాలున్నాయి. వాటన్నిటికీ కూడా చక్కని పూలున్నాయి, కాయలున్నాయి, పళ్ళున్నాయి. ఈయన ఆ నొక్కి పెట్టిన వాడు ఆగల, కొంచెం ఊగుతున్నాడు. మరి ఎగరాలంటే అంతే కదండి. ఆ మనం పర్వతాలు సముద్రాలు పక్కన పెట్టండి, ఒక పిల్ల కాలువ ఉంది, పంట కాలువ అనేవారు పూర్వం. అది మనం దాటాలి అంటే మామూలుగా దాటలేమండి. ఏం చేయాలి? కొంచెం వేగంగా అడుగులు వేసుకుంటూ వచ్చి ఎడమ పాదం ఈ ఒడ్డున పెట్టి చిన్న ఇంతింతే ఉంటాయి దబాలను అవతలి కంటే అప్పుడు ఆ కుడి పాదం అవతల ఒడ్డు మీద పడుతుంది, లేకపోతే మధ్యలో పడి తడిసే అవకాశం ఉంది వస్త్రం అంతా. అందువల్ల ఏంటంటే ఈయన నొక్కుతున్నాడు గట్టిగా, ఎగరాలి పైకి నొక్కుతూ ఉంటే గమ్మత్తు చూడండి, ఈ పర్వతముల పైన ఏ మహావృక్షములైతే ఉన్నాయో, వాటి దివ్య సుగంధభరిత పుష్పాలైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చెట్లు ఊగేటప్పటికీ జల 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 రాలి పడ్డాయండి.
జల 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 రాలిపడ్డాయి. ఒక్కసారి అట్లా చూశాడు హనుమంతుడు, ముందుకు చూస్తున్నాడండి. అంటే ఇప్పుడు మనం మీరు బాగా గమనించండి, విమానం నడిపేవాడిని ఏమంటారు? పైలట్. పూర్వం వాళ్ళ వరకే ఉండేదండి, ఇప్పుడు అందరినీ అందరికీ పైలట్ అంటున్నారు. రైలు నడిపేవాడు పైలటే, పైలట్ కో పైలట్. పూర్వం విమానం డ్రైవర్లని పైలట్స్ అనేవాళ్ళండి. వాడు విమానంలో కూర్చున్న తర్వాత వాడి దృష్టి ఎక్కడ ఉండాలి? భూమి మీద ఉండకూడదు. వాడు మాట్లాడితే కిందకి చూస్తూ ఉండకూడదు, ఆకాశంలోనే చూస్తూ ఉండాలండి. హనుమంతుడు కూడా తాను ఇక్కడి నుంచి లంకాపట్నానికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, ఎంత ఎత్తులో వెళ్ళాలి చూసుకోవాలి ఆ మార్గాన్ని. అదే చూస్తున్నాడు ఆయన, ఇట్లా తీక్షణంగా చూస్తున్నట్టండి. ఏ ఎత్తులో వెళ్ళాలి? మనకి నేల మీద నుండి ఆకాశం వరకు మొత్తం ఏడు ఎత్తులు ఉన్నాయండి. ఏడు ఎత్తులు, ఏడు భాగాలు మొత్తం. ఆద్యః పంథాః కుళింగానాం ఏ చాన్యే ధాన్య జీవినః. ధాన్యంతో బతికే ప్రాణులు పిచ్చుకలు, వాటి అవి ఎగరగలిగిన ఎత్తు ఆద్యః, మొట్టమొదటి ఎత్తు. ద్వితీయో బలి భోజానాం ఏ చ వృక్షఫలాసినః. వృక్షఫలాశినః, ఆ పళ్ళు ఈ పళ్ళు తింటూ ఆ మితుకులు ఈ మితుకులు తింటూ ఉన్నటువంటి కాయ కాకులు ఏవైతే ఉన్నాయో అవి రెండవ ఎత్తులో ఎగురుతాయి. అంటే కాకి ఎగిరే ఎత్తులో పిచ్చుక ఎగరలేదు. భాషాస్తృతీయం గచ్చంతి, దీనికన్నా భాష పక్షులు మూడవ ఎత్తులో ఎగురుతూ ఉంటాయి. ఆ తర్వాత నాలుగవ ఎత్తులో డేగలు ఎగురుతాయి. దానికన్నా ఎత్తు గృధ్రా గచ్చంతి పంచమం.